అన్నట్టుంది క్యారెక్టర్ విష్ణుప్రియనా యష్మినా?
కాదు కాదు, ఉమ్మింది, నోట్లోంచి ఉమ్మింది కాబట్టి తర్వాత దాని క్యారెక్టర్
విష్ణుప్రియ. ప్రేరణ. సో ఆటోమేటిక్గా ఉమ్ముజాతి పద్ధతి కాదు ఆమె అన్నది. సో ఇద్దరికి తప్పు క్షమించేసి వదిలేసిన, కానీ క్యారెక్టర్ లెస్ అనే పదం మాత్రం వాడద్దు. ఎందుకంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీరు ఆర్టిస్టులుగా ఉన్నంత వరకే మీరు ప్రతి జాన్ని మీరు ఏ విధంగా చేస్తే, మీరు ఆంటీగా చేస్తే ఆంటీగా ఇష్టపడతారు, అమ్మలా చేస్తే అమ్మలాగా ఇస్తే, మీరు రొమాంటిక్ చేస్తే రొమాంటిక్, మీరు సెక్సీ చేస్తే అక్కడి వరకే, ఆ సినిమా థియేటర్ వరకే, ఆ షో వరకే మిమ్మల్ని సెక్సీగా ఊహించుకుంటారు. కానీ మీరు వేరే తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక అమ్మ పాత్ర పోషించుకో, అమ్మ పాత్రలోకి లీనమైపోయి అదే చూస్తాం, పాత్ర గుర్తు తెచ్చుకోము. సో ఆర్టిస్టులు అనేవాళ్ళు కించపరిచే పదాలు మాట్లాడకుండా, కించపరిచే విధంగా ఫిజికల్ అటాచ్మెంట్ లేకుండా హ్యాపీగా ఆడండి, సంతోషంగా ఉండండి, ఎదుటి వాడిని సంతోషపరిచే విధంగా ఉండండి. అలాగే ఆడపిల్లలు
మన పృథ్వీరాజ్ గేమ్ ఎలా ఉంది?
Prithviraj physical attached fucking words బాగా వాడుతున్నాడు బైకాక, అది మాత్రం తప్పు. ఆ ఎఫ్ వర్డ్స్ వాడుతున్నాడు, తోసేస్తున్నాడు, రఫ్గా తోసేస్తున్నాడు.
నిన్న ఆడపిల్లలు అందరినీ తోసేశాడు కదా.
నీ బాడీ ఉంటే నీ దగ్గర పెట్టుకోకాక. Bigg Boss అనేది ఎవరు గేమ్ ఎదుటి ఆడే ఆటను బట్టి మైండ్, ఒక బాడీ ఉపయోగించాల్సిన పరిస్థితిలో మైండ్ని ఉపయోగించండి, మైండ్ని ఉపయోగించాలండి. బాడీనే ఉపయోగిస్తా అనుకుంటే నువ్వు దోస్తే వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడతారు. ఈత రాదనుకో, పొట్టి పొట్టోళ్ళు చాలా మంది ఉన్నారు, ఈత రాదనుకో వాళ్ళ పరిస్థితి ఏంది? మణికంఠకి ఈత రాకపోతే వాడి పరిస్థితి ఏంది? బక్కగా ఉన్నాడు, మరి కరెంట్ షాక్ కొట్టినట్టు కొడితే నీ ఇష్టం, ఆ షాక్ ఎగిరి ఎక్కడ పడితే ఎక్కడ బెంగళూరా?
అదే సగం పానం.
అవునే సగం బాబు, వాడు పెళ్ళాం పిల్లలు ఇప్పుడు తెచ్చుకుంటా కలిసి ఉంటాను అంటున్నాడు, ఆ స్టెప్ ఫాదర్తో కలిసి ఉంటా అంటున్నాడు. సో మంచి పద్ధతిలో పోతున్నాడు బిగ్ బాస్ లోకి వచ్చిన తర్వాత. సో కొంచెం అటు కూడా సపోర్ట్ చేయండి. అఫ్ కోర్స్ గెలుస్తాడా లేదా అనే విషయం సెకండరీ.
మణికంఠ గారు అందరికి హగ్గులు ఇస్తున్నారు కదా, దాని మీద మీ
మణికంఠ గారే కాదు, రేపు నువ్వు పైన గట్లనే చేస్తావు. ప్రతి ఒక్కరు అదే పని చేస్తున్నారు లోపల. ఆ కింద పడితే హగ్ అంట, నవ్వుతే హగ్ అంట, గెలిస్తే హగ్ అంట, ఓడితే హగ్ అంట. కాకా ఇది రియల్ గడ్డం తెల్లబడ్డది, లోపల వేడికి మళ్ళా నల్లగా మాడిపోయింది అనుకో, Bigg Boss గోడలు బద్దలు కొట్టుకొని, అన్నపూర్ణ గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చి ఏమైనా చేస్తారు. రెస్పాన్సిబిలిటీ నువ్వే తీసుకోవాల్సి వస్తుంది.
నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు?
అది నేను చెప్పిన ప్రతి ఒక్కరు వెళ్ళిపోతున్నారు కాక, ఎవరి పేరు చెప్పాలి? ఫస్ట్ బేబక్క ఉండాలనుకున్నా, ఫైనల్ దాకా ఆమె వెళ్ళిపోయింది. తర్వాత శేఖర్ బాషా ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతుంది, రాజస్థాన్తో హగ్ చేసుకుని ఏదో వీడియో బయటపడుతుంది, ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతుంది, శేఖర్ బాషా విన్నర్ అనుకుని ఆయన పంపించేశారు.
ఇప్పుడు నాగార్జున గారా?
ఇప్పుడు పేరు చెప్తామంటే
పృథ్వీరాజ్
ఇప్పుడు నాగార్జున గారా?
ఇప్పుడు పేరు చెప్దామంటే భయం వేస్తాను నాకు.
పృథ్వీరాజ్ చెప్పు.
ఏ రాత్రి మరి యష్మి బాగా ఆడింది, యష్మి పేరు చెప్దామని అనుకుంటున్నా. ఏ మధ్య అర్థం కావట్లేదు. యష్మి తెల్లారిసరికి ఉంటుందో పోద్ది వారం రోజుల తర్వాత సండే మండేకి
సరే, ఇప్పుడు గుడ్లు పెట్టారు కాబట్టి గుడ్లు తెచ్చారు కదా, రేపు రాళ్ళు పెడితే?
రాళ్ళు తీసుకొచ్చి చిన్న కొడతా ముందు. ఏదో పలుకురాళ్ళు, నాపరాళ్ళు, ఏదో రకరకాల ఉంటాయి, చెకుముకి రాళ్ళంట. రాయితోడు కొడితే మంట వెళ్తుందా, మంటలో మాడిపోవాలి మళ్ళీ ఒక్కొక్కరు.
సరే అదంతా కాదు, ఇప్పుడు ఈ గుడ్లు మీ తల మీద పగల కొట్టాలన్నారు,
సోనియా
నువ్వు కొట్టేది నేనే కొట్టుకుంటా.
కాకా, సోనియా గేమ్ ఎలా ఉంది?
సోనియా గేమ్ పర్ఫెక్ట్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ అక్కడక్కడ చాలా రఫ్ గా ఆడుతుంది. అది కొంచెం కంట్రోల్లో పెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు రియల్ గుడ్లు, కోడి Bigg Boss లో కోడి పెట్టిన గుడ్లు పట్టుకొచ్చిన వాళ్ళు తంటే ఎగిరి పడ్డ గుడ్లు బయట నేను క్యాచ్ పట్టుకున్నా, ఉడకబెట్టి పట్టుకొని వచ్చిన మీడియాలో అందరూ మనిషి కూడా తినిపోవాలి. మీకు సప్ప సప్పగా ఉందంటే కక్క ఉప్పు కారం మిరియాల పొడి కూడా తెచ్చిన, మిక్స్ చేసుకొని తినుర్రి.
ఆడ కొట్టుండేది ఇదివరకు.
కాకా, బిగ్ బాస్ లో ఇప్పుడు జెన్యున్ గా ఎవరు ఆడుతున్నారు కాకా?
ఎవ్వరు అనిపించట్లేదు, ఎవ్వరు అనిపించట్లేదు నాకు అది. కాకపోతే గెలిచే విధానంలో గెలవడానికి ప్రయత్నం చేసే వాళ్ళలో అఖిల్ నిఖిల్ ఫస్ట్ లో ఉన్నాడు. మణికంఠకైతే సపోర్టింగ్ పెరుగుతున్నది. సోనియా కూడా ఫైనల్ దాకా వచ్చే ఆప్షన్ అయితే కనపడుతుంది. ఎందుకంటే ఆమె ఆడే విధానం కొంచెం సపోర్ట్ వాళ్ళందరూ వాళ్ళే వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు అట్లా. కన్నింగ్ మాక్సిమం కన్నింగ్ అయితే అందరు కన్నింగ్ చేస్తున్నారు.
యష్మికా గౌడ ఎలా?
యష్మిక రాత్రి అయితే బాగా నచ్చింది, అప్పుడప్పుడు చాలా బాగా పర్లేదు, బెటర్ అనిపిస్తుంది యష్మిక. రాత్రి అయితే చాలా కష్టపడ్డది ఆమె. ఆ సోనియా గురించి వస్తే ఒకసారి క్యాబేజీల విషయంలో నెట్టుకుంటారు, తలతో నెట్టుగా, అప్పుడు బాగా అనిపించింది ఆ మాట, మస్తు కష్టపడ్డది అనిపించింది నాకైతే.
పృథ్వీరాజ్ గేమ్ ఎలా ఉంది? హెల్మెట్ అయిపోతాడా?
ఖచ్చితంగా పోతాడు, ఉండడు ఫైనల్ దాకా ఉండడు, టాప్ 10 కాదు టాప్ 5 కాదు, వెళ్ళిపోతాడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు రావచ్చు?
నేనే పోతా, మీరు అందరు కలిసి పంపిస్తే నేనే పోతా గుడ్లు ఏరుకోవడానికి.
గుడ్లు ఏరుకోవడానికా? సరే, ఇంకేమైనా అడుగుతారా?
అయిపోయిందమ్మా.
ఎవరు వినరు అనుకుంటున్నా ఫైనల్ గా?
నిఖిల్ కాకా.
Bigg Boss Season 8 చూస్తున్నారా?
చూస్తున్నానమ్మా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఇప్పుడు లేచింది అంటే ఫస్ట్ నుంచి అంతేం లేదు, నిన్న 2 రోజుల నుంచి మామూలుగా లేదన్నమాట. మామూలుగా ఆడట్లే కంటెస్టెంట్స్ అందరూ.
నిన్న ఎక్స్ టాస్క్ ఎలా అనిపించింది?
ఘోరంగా అనిపించింది. ఆ పృథ్వీరాజు గారిని తరిమేస్తే బాగుంది అనిపించింది. సగం మందిని ఏంది ఆడపిల్లలు అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు, ఒక చేత ఈ దీన్ని విసుకుతాడు యష్మికా గౌడ, ఇంకొక చేత ప్రేరణను విసుకుతాడు. ఇదే ఫ్యామిలీస్ చూసే ప్రోగ్రామ్ కదా, కొంచెమన్నా లేడీస్ కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయాలి. గేమ్ ఓకే, మరి అంత వల్గర్గా బిహేవ్ చేయడం ఎందుకు? వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకైతే. అతను పృథ్వీరాజ్ వెళ్ళిపోవాలి, మరీ సైకోలాగా తయారవుతున్నాడు. మళ్ళీ ఆమెతో సోనియాతో మళ్ళీ అదొక పులిహోర బ్యాచ్ అవసరం. ఆ హగ్గులు గిగ్గులు అవన్నీ గేము అట్లా ఉండొద్దండి, జెన్యున్గా ఆడాలి.
గంటలో 30 సార్లు ముద్దు పెట్టు, గంటలో 30 సార్లు ముద్దు పెట్టుకుంటుంది కదా.
సోనియా అసలు ఫస్ట్ వచ్చినప్పుడు అందరూ దాని మీద కొన్ని వందల రీల్స్ చేశారు, ఎంత అందంగా ఉంది ఏంది బాగా ఆడుతుందేమో అనేసి. ఏంది ఆ సోనియా పృథ్వీరాజ్ హగ్గులు తప్ప ఏమీ లేదు. నిన్న వాళ్ళు అంత కష్టపడుతుంటే సోనియా ఆడ కూర్చొని పులిహోర కలుపుతోంది, ఆ గుడ్లను కాపాడే పని పెట్టుకునింది అనమాట. వీళ్ళు ప్రాణం పోయేలాగా ఆడుతున్నారు. యష్మిక గౌడ, ప్రేరణ పాపం ఒళ్ళంతా గీసకపోయి అంత ఎఫెక్ట్ పెడుతుంటే ఆడ కూర్చో
సోనియా ఆడ కూర్చొని పృథ్వీని కావాలని పంపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అదే ఇంకా అదే దెంగలేడు మంగళవారం అన్నట్టు అట్లుంది ఆడ పరిస్థితి. సోనియా ఏం ఆడట్లేదు, ఆ పృథ్వీరాజ్ ఏమో పెద్ద సైకో లాగా అందరి మీద ఆడవాళ్ళ మీద అంత ఉండకూడదండి.
నిన్న విష్ణుప్రియ కన్నింగ్ మెంటాలిటీ
నిన్న పడ్డది కదా అందరూ విష్ణుప్రియ గ్రేటు టాప్ 1, ఆమె కింద కామెంట్స్ కూడా ఆమె దేవత అన్నారు. నిన్నైతే బయటపడ్డది కదా ప్రేరణ విషయంలో ఇట్లా ఉమ్మిందండి. ప్రేరణను అందరూ తప్పు పడుతున్నారు, సెన్స్లెస్ ఏదో క్యారెక్టర్లెస్ అని దానికి ఫీల్ అవుతున్నారు. ఆమె ఉమ్మింది తెలుసా మొహం మీద. అందుకు విష్ణుప్రియ నిన్నైతే తన గేమ్ కరెక్ట్ కాదని చెప్పేసి నిన్న ప్రూవ్ అయింది. ఓకే, తను బయట మంచిది అవ్వచ్చు, బట్ గేమ్ పరంగా ఎవరు నెంబర్ 1 ఎవరు నెంబర్ 2 అంటే యష్మిక గౌడ ఫస్ట్ నుంచి ట్రోల్ చేశారు, తను ఏం ఆడట్లేదు, యష్మిక గౌడ బయటికి పంపించేయండి, రతిక శోభశెట్టి అన్నారు. బట్ యష్మిక గౌడ ఇచ్చినంత ఎఫెక్ట్ ఏ బిగ్ బాస్ సీజన్లో ఏ అమ్మాయి ఇవ్వలేదు. అమ్మాయిలాగా ఆడ పులిలాగా ఆడుతుంది యష్మిక గౌడ, కంపల్సరీ టాప్ 5లో ఉంటుంది. అలాగే ప్రేరణ గారు కూడా కంపల్సరీ టాప్ 5 కంటెస్టెంట్. ఒక ఆడపిల్లలు అంత గింజుకు అంటుంది యష్మిక గౌడ, నేను ఆడపులి, నేను ఆడదాన్ని, నేనే ఆడతాను, మీకేంద్రా దమ్ముంటే రండ్రా భయ్ అనేసి ఎంత ఒక ఆడపులిలాగా ఆడుతుంది. బిగ్ బాస్ ఏదైతే కావాలనుకుంటున్నారో అలాంటి కంటెస్టెంట్సే ప్రేరణ, యష్మిక గౌడ.
మనకి గురించి ఏం చెప్తారు?
మణికంఠ ఏం చెప్పాలి ఆయన గురించి? ఆయన పొగడాలా తిట్టాలా అర్థం కావట్లేదు. ఒక టైంలో ఏడుస్తా అంటే బాధేస్తుంది, ఒక టైంలో హగ్ అడిగినప్పుడు ఏమో వీడేంద్ర ఇంత కామాంధుడు అనిపిస్తుంది. రెండు రకాలుగా ఉన్నాడు. నేను ఏడుస్తా అంటే ఈ బొక్క ప్రాణం ఏడ చంపే ఏడ చచ్చిపోతాడేమో అనిపిస్తుంది. పాపం ఆ బుద్ధిరాజు ఏలు ఇలా పెట్టి నొక్కేస్తాడు అంతే, ఒక నొక్కు నొక్కాడు అంతే, గింజుకుంటున్నాడు పాపం లేయలేకుండా చచ్చిపోతాడేమో అనుకున్నాను. 50 గ్రాముల కండ కూడా లేదు పాపం, మళ్ళీ ఏమో హగ్గు కావాలంటాడు.
సంబంధం లేదు అది బ్రో.
ఏడ అడవిలో నుంచి వచ్చాడో కరువు ప్రాంతం నుంచి వచ్చాడో తెలియదు కానీ ఏ టాస్క్ ఆడినా ఆయన కోప్పడినా హగ్గు కావాలి, ఏడ్చినా హగ్గు కావాలి, నవ్వినా హగ్గు కావాలి.
నిన్న గేమ్
భలే డిఫరెంట్ కంటెస్టెంట్. ఇన్ని సీజన్లోనూ ఇలాంటి కంటెస్టెంట్ మనం చూడలేదు. అంటే ఆయన తిట్టట్లేదు కానీ ఎందుకు ఆ సెంటిమెంట్ కూడా మరీ ఎక్కువ వర్కౌట్ అవ్వదు. ఒకసారి ఏమో విగ్గు తీసినప్పుడు వర్కౌట్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ విగ్గు తీసినప్పుడు ఏమన్నాడు, నేను 4 వారాలు ఉంటే నా వైఫ్ నన్ను తీసుకొస్తుంది అన్నాడు. నిన్నేమన్నాడు, కప్పు కొడితేనే మా వైఫ్ రాణిస్తుంది అంటున్నాడు. రెండు రకాలుగా ఉన్నాడు మా మణికంఠ. టాప్ 5లో ఉంటాడు అట్లని చెప్పేసి మరి వీళ్ళంత గలీజ్గా అయితే ఏం ఆడట్లేదు మణికంఠ.
సో చీఫ్ అభి గురించి ఏం చెప్తారు?
అబ్బాయి కదా, అబ్బాయి సేఫ్ జోన్లో ఉన్నాడండి.
అభి గురించి
అంటే ఏదైనా ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు నిన్న కూడా సరే ఆడ కూర్చొని గుడ్లు కాపాడుతున్నాడు. అది ఎవడన్నా మగాడు చేసే పని?
ఆ గుడ్లను కాపాడలేదు కదా, పక్కన సైడ్ అయిపోతాడు.
ఆడపిల్ల పక్కనే సార్ తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్ళిపో అంటున్నాడు. ఒక మగాడు చేసే పని? ఆడపిల్లలు ఆడ రక్తం వచ్చేలాగా ఆడతా ఉంటే నువ్వు వెళ్ళి ఆడకుండా ఆడ కూర్చొని గుడ్లను కాపాడుకుంటాడు, మరి వచ్చి తీసుకోని పోరా. కిరాక్ సీత మొత్తం తొండి గేమ్. కిరాక్ సీత కూడా ఏమనిపిస్తుంది అంటే అంత జెన్యూన్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి ఏమో ఇట్లా నిన్నటి గేమ్లో ఆమె కూడా అంత ఏం ఆడలేదు. వాళ్ళు నలుగురే ఉన్నారు పాపం. ఉన్న ఒక నబీల్గా తీసుకొచ్చి ఆయన ఇది చేశారనమాట, లీడర్ చేశాడు. నలుగురే అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళు ఎలా పోరాడుతున్నారు పాపం వాళ్ళు నిజంగా చూస్తూ ఉంటే.
నిన్న మణికంఠ అని చూస్తే భయమైంది బ్రో నాకు, కొడతాడేమో పృథ్వీని అనిపించింది నాకు.
నిన్న కొట్టారు ప్రేరణని, ఈయన కూడా కొట్టాడు. ఎవరు మన పృథ్వీరాజ్ కొట్టాడు.
చంప మీద కొట్టాడు.
అది చాలా దూరం పోతుంది. నాగార్జున గారు కంపల్సరీ దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఫ్యామిలీ ఆడియన్స్ చూసేటప్పుడు ఒక లేడీస్ అనే రెస్పెక్ట్ ఉండాలి. నాకు తెలిసి ప్రేరణ యష్మిక కూడా ఎక్కడ కానీ మాటలు స్లిప్ అవుతాయేమో కానీ అవతల వాళ్ళు ట్రిగర్ చేస్తే కానీ వాళ్ళ మాట స్లిప్ అవ్వదు. నాకు చాలా బాగా నచ్చారు వాళ్ళిద్దరు. గేమ్ పరంగా వాళ్ళు 100% పెడుతున్నారు. ఈ సేఫ్ జోన్లో నైనిక ఫస్ట్ గేమ్ ఎలా ఆడింది ఫిజికల్ టాస్క్, ఓ టాప్ 5లో ఉంటుంది అనుకున్నా. అప్పటి నుంచి ఏమన్నా పెట్టింది ఎఫెక్ట్? ఏం పెట్టలేదు. టాప్ 5లో ఉంటారు అనుకున్న వాళ్ళేమో పోతున్నారు ఫస్ట్, ఇప్పుడున్న అసలు ఇంటి బయటికి పోతారు అనుకున్న వాళ్ళేమో ఇప్పుడు టాప్ 5లో ఉంటున్నారు. నాకు తెలిసి టాప్ 5లో ఈమె యష్మిక కూడా పక్కా ఉండాలి. ఎందుకంటే Bigg Boss నిజంగా జెన్యూన్ గేమ్ అంటే వాళ్ళు కింద పడి రక్తం వచ్చి కొట్టుకున్నారు కదా, దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక ఆడపిల్లలు ఆ రేంజ్లో గేమ్ ఆడుతా అంటే ఒక ప్రేరణ అవ్వచ్చు, యష్మిక గౌడ అవ్వచ్చు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి టాప్ 5 వరకన్నా పెట్టాలి. ఇంకా టాప్ 5లో ఎవరున్నారు జెన్యూన్ అంటే నబీల్ ఉంటాడు. నబీల్ అఫ్రీది చాలా జెన్యూన్. ఒకప్పుడు నాకు సోహెల్ గారు, మళ్ళా రాహుల్ సిప్లిగంజు, ఇలా ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిలాగా అనిపించాడు. నిఖిల్ కూడా నాకు నేను సేఫ్ జోన్ అనిపించాడు. నిన్న ఆయన క్యారెక్టర్ బయటపడ్డది అనిపించింది. అమ్మాయిల దగ్గర మరీ రఫ్గా బిహేవ్ చేశాడు. టాప్ 5లో ఉంటాడు అనుకున్నా కానీ బట్ ఎన్నో రోజులు దాచుకోలేం కదా సేఫ్ జోన్లో.
ఈ వారం ఎలిమినేషన్ ఎవరు అంటారు ఈ వీక్?
ఆల్రెడీ అబ్బాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నాడు కదా, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే పనికిరాదు బిగ్ బాస్ హౌస్లో. అది ఎందుకంటే బయట ఓట్లు పడట్లేదు. నేను వస్తాను, నేను మళ్ళీ వస్తానంటే అటు వచ్చిన వాళ్ళు అటే వెళ్ళిపోతున్నారు, చాలా మంది వెళ్ళిపోయారు. శేఖర్ బాషా అనుకున్నామా, సో ఈయన కూడా ఇంటికే నాకు తెలిసి.
Bigg Boss Season 8 చూస్తున్నారా?
చూస్తున్నా అండి.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ప్రీవియస్ 7 సీజన్స్తో పోల్చుకుంటే ఇది ఈ సీజన్ కొంచెం డల్గానే ఉంది. ఈవెన్ కంటెస్టెంట్స్ కానీ ఇంకా సీజన్ కొంచెం డల్గా రన్ అవుతుంది. బట్ కమింగ్ మూవ్ ఆన్ అయితే మేబీ మంచిగా అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నాను.
నిన్న ఎక్స్ టాస్క్ చూసారా?
ఎస్, చూశాను.
ఎలా అనిపించింది? ఎవరు బాగా ఆడారు అనిపించింది?
ప్రభావతి 2.0 నిన్న జరిగింది టాస్క్. జనరల్గా ఏంటంటే మనం Bigg Boss అనేది టాస్క్ అనేది ఈజీగా ఇస్తాడు అని ఊహించుకోవడం అది మన రాంగ్. టాస్క్ అనేది టఫ్గానే ఉంటుంది. మనం అక్కడ వెళ్ళింది టఫ్ ఫైట్స్ ఇవ్వడానికి, అవతల పర్సన్ని గెలవకుండా చేయడానికే మనం అక్కడ. జనరల్గా ఏంటంటే ఎండ్ ఆఫ్ the టైంకి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ చెక్ చేస్తారు, టీమ్ పర్ఫార్మెన్స్ చెక్ చేస్తారు. మనం ఒక 5 మెంబర్స్ ఒక క్లాన్లో ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళ టీమే గెలవాలి అనుకుంటారు, అపోజిట్ వాళ్ళు గెలవాలి అని అనుకోరు కదా. నిన్న జరిగిన టాస్క్లలో అయితే ఇద్దరు ఫిజికల్ అయ్యారు, ఇద్దరు జనరల్గా ఏంటంటే ఇంకా జనరల్ ఆ విషయంలో చెప్పుకుంటే ప్రేరణ అండ్ వాళ్ళ అభయ్ వాళ్ళ క్లాన్ అయితే ఈవెన్ కొట్టడం కూడా జరిగింది. ప్రొటెక్ట్ చేయడం is different, కొట్టడం is different. And Abhay కూడా చాలా రూల్స్ని ఉల్లంఘించి మాట్లాడడం జరిగింది. And that is not the right way. ఇప్పుడు మనం Bigg Boss అంటే what ever it, నువ్వు రూల్స్ని ఫాలో చేస్తూ ఆడాలా, అయితేనే బయట జనాలకి నువ్వు వాట్ అనేది తెలుస్తుంది. మనం Bigg Boss వెళ్ళేదే రూల్స్ తోటి మాట్లాడి రూల్స్ తోటి ఆడడం. అండ్ ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఉంటాయి, టీమ్ పర్ఫార్మెన్స్ ఉంటాయి. ప్రీవియస్ ఫస్ట్ నుంచి 7 సీజన్ వరకు జనరల్గా ఏ టాస్క్ ఇచ్చినా కూడా ఆడిన తర్వాత అట్లీస్ట్ వెళ్ళి కలిసి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అట్లీస్ట్ ఆపోజిట్ క్లాన్ తోటి వెళ్ళి మాట్లాడడం కానీ, కలవడం కానీ, చిన్న చిన్న విషయాల్లో ఫుడ్ విషయంలో కానీ ఇట్లా ఇరిటేషన్గా ఉంది. అదే
విష్ణుప్రియ నిన్న గేమ్స్ అంటే ఆ టాస్క్ లో ఏమైనా కన్నింగ్ గా అనిపించిందా మీకు?
కన్నింగ్ ఏం లేదు. ఆమె ఎంజాయ్ చేసింది, ఎంజాయ్మెంట్ని ఎవరు ఎంజాయ్ చేయరా? ఇప్పుడు Bigg Boss Season విన్ అయ్యామనుకో, నువ్వు ఎంజాయ్ చేయకుండా ఉంటావా? ఎంజాయ్ చేయడం రాంగ్ కాదు కదా. ఆమె విన్ అయింది, ఎంజాయ్ చేసింది. ఇప్పుడు ఐదుగురు ఉన్నారు, మరి ఆ టీంని మనం ఓడించామంటే ఎంజాయ్ చేసినట్టే కదా. రీసెంట్గా మన వరల్డ్ కప్ కొట్టారు, ముంబైలో చూసారు ఎంతమంది జనాలు వచ్చారు, దేనికోసం? ఎంజాయ్మెంట్ కోసం అంతే. దాంతో పోల్చుకుంటే ప్రీవియస్ సీజన్లో మన యావర్ మీద ఒక టాస్క్ జరిగింది, లైక్ ఆల్మోస్ట్ 1 అవర్ ఐస్ గడ్డలు వేయడం కానీ, అండ్ లైక్ అదే పేడ పోయడం కానీ, నోట్లో వేశారు, ముక్కులో వేశారు, బ్రీతింగ్ అంత గుండా 1 అవర్ చిన్నది ఇయ్యొద్దు అనే టాస్క్ ఒకటి ఇచ్చారు. మరి దాంతో పోల్చుకుంటే ఇది పెద్ద టఫ్ టాస్క్ కాదు. మరి ఆ టాస్క్ అన్నప్పుడు అలానే ఉంటుంది, టఫ్గానే ఉంటుంది. మనం వెళ్ళిందే ఆడడానికి కదా. చిన్న చిన్న వాటికి దెబ్బలు అంటే మరి తగులుతాయి. మరి లాస్ట్ సీజన్లో అదే మన
పృథ్వీరాజ్ గారు ఆడడం కరెక్టా అండి? అంటే అట్లా లేడీస్ అని కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అట్లా కొట్టడం కూడా, కొట్టాడు ప్రేరణ
Bigg Boss season there is no gender difference boss. Okay, female కావచ్చు మేల్ కావచ్చు, there is no gender difference. Task అన్నప్పుడు అలానే ఉంటాయి.
కొట్టారా?
ఓకే, కొట్టడం కాదు. మరి దాంతో పోల్చుకుంటే ప్రేరణ లెగ్స్తో హిట్ చేసింది, సీత కావచ్చు, అండ్ మధ్యలో ఇక్కడ అండ్ 2 మెంబర్స్కి హిట్ చేసింది. దాంతో పోల్చుకుంటే ఆయన ప్రొటెక్ట్ చేశాడు, కొట్టలేదు. పృథ్వీరాజ్ జస్ట్ ప్రొటెక్ట్ చేశాడు. దాన్ని ఏంటంటే ఇంకా ఆ పర్సన్కి నచ్చకపోవచ్చు, నచ్చిన వాళ్ళు హైలైట్ చేస్తారు అంతే.